Grazie a tutti. ఓం నమో వెంకటేశాయ కొత్త కనిపిస్తున్నాను కదా మరి కల్కికి వచ్చేసిన తర్వాత ఇంక కొత్తగా మారాలి కదా వయసును బట్టి మారాలి అన్నిటికీ కారణం ఆయనే నలభై ఏడు సంవత్సరాల సినిమా జీవితంలో రకరకాల వేషాలు ఇస్తూ రకరకాల పాత్రలతో మీ ముందుకు వచ్చిన నేను ఇవాళ కల్కి వరకు కూడా ఒక కొత్త పాత్రలు చేయడం జరిగింది అందులో భాగమే ఇదొకటి ఇప్పుడు చేస్తున్నా మంచి మంచి అంత స్వామి మన చేతిలో ఏమీ లేదు అది అప్పుడప్పుడు ఆయనకి థ్యాంక్స్ చెప్తూ ఉండాలి అది మన బాధ్యత ఇవాళ వచ్చింది ఆ పనికి సో ఒక కొత్త రాయంద్ర ప్రసాద్ని మళ్ళీ మీరు చూడడానికి ఆయన బ్లెస్సింగ్స్ కోరుతూ వచ్చాను మీ అందరికీ తెలుసు ఆయన వేసిన భిక్ష రాజేంద్ర ప్రసాదము ఆ కాటేజ్ కూడా ఎలా ఉంది అని అప్పుడప్పుడు చూడటం నా బాధ్యతగా స్వామివారికి రోజు కరెక్ట్గా జరుగుతుందో లేదో చూడాలనే బాధ్యతతో స్వామివారి ఇచ్చిన బాధ్యతను నెరవేరుస్తూ మీ అందరూ కూడా జీవితంలో ఒక కొత్త వెలుగులతో కొత్త కొత్త జీవితాలతో బాగా కష్టపడి అందరూ కష్టపడినే తినొద్దండి అరగదు కష్టపడి తింటేనే అరుగుతుంది ఇప్పటివరకు నేను పనిచేస్తూనే ఉన్నాను షూటింగ్ నుంచే వచ్చాను షూటింగ్కే వెళ్తాను సో మరొకసారి ఆ స్వామివారి వచనాలు మీ అందరికీ ప్రతి ఇంట్లోనూ పరిపూర్ణంగా ఉండాలని ఈ నన్ను చూస్తున్న మీ అందరికీ కూడా ఆ స్వామి గొప్ప జీవితాన్ని గొప్ప ఆనందాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుని ఓం నమో వెంకటేష్ నెక్స్ట్ అంటే మూవీ ఇప్పుడు షూటింగ్ అన్నారు అది ఇప్పుడు జరుగుతున్నది రవితేజతో ఒక సినిమా జరుగుతుంది నితిన్తో ఒక సినిమా జరుగుతుంది హరికథ అని స్వామి మీద ఒక పెద్ద సినిమా పీపుల్ మీడియా వాళ్ళు తీస్తున్నారు ఇలా అన్ని ప్రత్యేకమైన పాత్రల్లో నా అదృష్టం స్వామి ఇచ్చిన అదృష్టం ఏంటంటే నా మీద ప్రత్యేకమైన పాత్రలు రాయడం సో ఇక్కడి నుంచి మీ అందరికీ పండగే సినిమాలతో పండగ చూసుకోవచ్చు ఓం నమో వెంకటేష్ హ్యాపీగా ఉంది గోవిందా